హెల్త్ కార్డుకి వైట్ కార్డ్ వైట్ కార్డుకి ఎటువంటి లింకు లేకుండా దాన్ని రేషన్ కార్డు అని పేరు పెట్టి హెల్త్ కార్డుని సపరేట్గా ట్రీట్ చేయాలి. దీని క్రైటీరియా డిఫరెంట్గా ఉండాలి. అలాగే ఈ మధ్య ముఖ్యమంత్రి గారు కూడా ప్రజలందరికీ ఎక్సెప్ట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ తప్ప, ఎందుకంటే వాళ్ళకి ఇతర స- సదుపాయాలు ఉన్నాయి కాబట్టి ఆరోగ్య పరిరక్షణ కోసం ప్రతి వాడికి ఈ వైట్ కార్డు లింకు, మూడు వందల యూనిట్లు కరెంట్లు, ఈ బాదరబందీ ఏమీ లేకుండా ప్రతి ఒక్క పౌరుడికి ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు ఇవ్వాలి అని చెప్పి కూడా ఆలోచిస్తున్న ఈ తరుణంలో వాళ్ళు కూడా, అధికారులు కూడా ఇది చాలా చక్కగా ఉంటుంది, ఈ కార్డులు డీలింగ్ చేస్తే బాగుంటుంది, రేపు తీసుకోబోయే నిర్ణయానికి కూడా ఇది కరెక్ట్గా మ్యాచ్ అవుతుందని చెప్పి చెప్పటం. ఇది బహుశా మా కమిటీ రిపోర్ట్ కూడా మేము ముందు మా స్పీకర్ గారికి, వారి ద్వారా ప్రభుత్వానికి కూడా సమర్పిస్తాం.